Hi, welcome to Railway Life Telugu Vlogs. మరొక వీడియోలో మీ ముందుకు. బ్రదర్, ముందుగా మనం తెలుసుకోవాల్సిందంటే మనం ఏదైనా ఒక పని చేస్తే అది అందులో మన తప్పు లేకపోతే మనం దాని గురించి మనం టెన్షన్ పడకూడదు, ఓకేనా? ఇంత నిన్నటి వరకు కూడా మనకి సీసీఏ మార్క్స్ అనేటివి ఎన్ఏసీలో సి అంటే ఎన్ఏసీ మార్క్స్ అనేటివి మనకి షో అయ్యేటివి కాదు. కానీ ఈ రోజు నుంచి ఆ మార్క్స్ అనేవి షో అవుతున్నాయి. ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి, ఓకే? నిన్నటి వరకు కూడా ఇది నా ప్రీవియస్ అప్లికేషన్, ఇందులో నాకు ఎన్ఏసీ మార్క్స్ వచ్చి అసలు షో అవ్వట్లేదు. చూపిస్తాడు ఒక నిమిషం. ఇక్కడికి రావాలి, మనది డేట్ ఆఫ్ ట్రైనింగ్ ఉంది కదా, ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ ఉంది కదా, ఈ ప్లేస్లో మన మార్క్స్ అనేవి రావాలి, కానీ చూపించలేదు. ఇవి N A C details, application apprentice code details దగ్గర ఒకసారి చెక్ చేయండి. ఇది నా అప్లికేషన్ అప్లై చేసినప్పుడు వచ్చిన ప్రింట్ అది, ఓకేనా? ఇక్కడ చూపించలేదు. నిన్న కూడా చెక్ చేసిన నేను, ఎస్టర్డే కూడా నేను చెక్ చేసినాను, కానీ నిన్న కూడా చూపించలేదు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి ఎవరు ఎవరు మార్క్స్ వాళ్ళు చెక్ అంటే షో చూపిస్తున్నాయి. మీరు కూడా చెక్ చేసుకోండి, ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి మీ మార్క్స్ చూపిస్తున్నాయా లేదా, ఓకేనా? ఇవన్నీ వదిలేసేయండి, ఓకే? మన తప్పు లేనప్పుడు రైల్వే వార్డ్ అది నేను నా టెలిగ్రామ్ ఛానల్లో కూడా చెప్పిన, ఇవన్నీ మిస్లీడింగ్ అవుతుంది, మన తప్పు కాదు ఇది అని చెప్పేసి వాయిస్లో, ఓకే? అదే వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, అందులో కూడా చెప్పిన, ఓకేనా? ప్రతి ఒక్కరికి షో అవుతున్నాయి మార్క్స్, ఒకసారి చెక్ చేసుకోండి. మనం లాగిన్ అవుతాం కదా, లాగిన్ అయినాక ఒకసారి అప్లికేషన్ హిస్టరీ ఇక్కడ ఉంటుంది, అప్లికేషన్ హిస్టరీ అని ఒకసారి ఇందులోకి వెళ్ళండి. ఎలా చెక్ చేసుకోవాలంటే లాగిన్ మీ నెంబర్ కొట్టి ఆర్ఆర్బి అప్లై వెళ్ళినాక వెళ్ళేదే వెళ్ళినాక లాగిన్ అయిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ ఇట్లా త్రీ డాట్స్ ఉంటుంది కదా, ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ హిస్టరీ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఉంటుంది recruitment for various post level one of seven C P C pay matrix అని. ఇది గ్రూప్ డి లెవెల్ వన్ అంటే ఇక్కడ I symbol ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అనేది వ్యూ అవుతుంది, ఓకేనా? నన్ను నిన్నటి వరకు కూడా చూపించలేదు, ఓకే? ఈరోజు చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, marks update four twenty three, ఎంతకి ఫైవ్ ట్వంటీకి, ఓకే? సర్టిఫికేట్ నెంబర్ కింద మార్క్స్ చూపిస్తున్నాయి ఈరోజు. నిన్న చూపించలేదు, నిన్న చెక్ చేసిన నేను ఒకసారి, నిన్న మార్నింగ్ అలా చెక్ చేసిన కానీ చూపించలేదు, ఈరోజు చూపిస్తుంది. ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీకి ఫోర్ ట్వంటీ త్రీ వచ్చినాయి, ఓకే? ప్రతి ఒక్కరూ మార్క్స్ చూపిస్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి, ఓకే? మన ప్రాబ్లం కానప్పుడు మనం భయపడాల్సిన అవసరమే లేదు, ఓకే? ప్రతి ఒక్కరికి మార్క్స్ చూపిస్తుంది, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇంకా ఎవరైతే ట్రైనింగ్ పీరియడ్ అయిపోలేదో వాళ్ళకు కూడా ఒక విషయము, ఈ వన్ వరకు మీకు అవకాశం ఇచ్చినారు, మీరు అంత లక్కీ. ఎవరికైతే ట్వంటీ ఎయిట్ అలా ఉంది, వన్ వరకు అవకాశం పెంచినారు కాబట్టి మీరు వెళ్ళి ప్రశాంతంగా మీరు అన్నీ అప్లోడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, పెంచినారు కాబట్టి మీరు మీ డేటే పెట్టేసేయండి. కానీ ఎందుకంటే లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది మీకు. మీ డేట్ ఏ రోజు ఉందో ట్రైనింగ్ కంప్లీట్ అవుతుందో వన్ వరకు ఉంది కాబట్టి ఆ వన్ వరకు ఎవరైతే ట్రైనింగ్ కంప్లీట్ అవుతుందో వాళ్ళందరూ వెళ్ళి ఏ డేట్ అయితే కంప్లీట్ అవుతుందో ఆ డేట్ అప్లై చేసుకోవడం బెటర్. లేదంటే నెక్స్ట్ డే అప్లై చేసుకునే బెటరే. ఓకేనా? వన్ లోపల మీకు ట్రైనింగ్ కంప్లీట్ అయితే, లేదు బిఫోర్ వేసుకునే ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఎన్ఏసి మార్క్స్ అవన్నీ సర్టిఫికేట్ వచ్చింటే ఓకే, సర్టిఫికేట్ రాలేకుంటే మీరు తర్వాత కూడా నో అని పెట్టేసి తర్వాత కూడా మీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తుంది. ఎవరికైతే ఇంకా సర్టిఫికేట్ రాలేదో మీకు మళ్ళీ మోడిఫికేషన్ టైం లోపల మీకు వచ్చేస్తాడు, మీరు అప్లై అప్లోడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కంపల్సరీ కింద కామెంట్స్లో రిప్లై ఇవ్వండి. ప్రతి ఒక్కరికి మీరు నా ఛానల్స్ వెళ్ళి చూసుకోండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చినా అందరూ సాటిస్ఫై అవుతున్నారు అనుకుంటున్నా. కానీ ముందుగా నేను చేసేది ఏమంటే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకోటి ఎవరైతే సబ్స్క్రైబ్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అదేవిధంగా కింద టెలిగ్రామ్ మన లింక్ ఛానల్ లింక్ ఉంది, వెళ్ళి అక్కడ డిస్క్రిప్షన్లో వెళ్ళి జాయిన్ అవ్వండి. ఓకేనా? ఏమైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నా నేను అందులో షేర్ చేసుకుంటా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు పర్సనల్ మెసేజ్ చేసినా నేను నాకు తెలిసినంత వరకు మీకు సమాధానం ఇస్తాను. ఓకే, కానీ ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే నేను నేను ఇచ్చే కంటెంట్ మీకు నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి ప్రిఫర్ అంటే రిఫర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరిని అడుక్కుంటున్నా, ఇన్ఫర్మేషన్ మీకు మంచిది అనిపిస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే, అదేవిధంగా పోస్టులు అనేది కూడా పెరుగుతాయి, దాని గురించి కూడా వీడియో చేస్తా. ఎందుకు పెరుగుతాయి, ఏ కారణం చేత నువ్వు చెప్తున్నావు ఇంత కాన్ఫిడెంట్గా అంటున్నావు, అదొక వీడియో కూడా నేను త్వరలోనే పెడతా, ఎందుకు పెరుగుతాయో. ఓకే, ప్రస్తుతానికైతే మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ అయితే వెళ్ళే ముందు లైక్ కంపల్సరీ చేసి వెళ్ళండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, మన టెలిగ్రామ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అక్కడికి వచ్చి జాయిన్ అవ్వండి. ఏ మీకు ఏమున్నా నేను తప్పకుండా మీకు సమాధానం ఇస్తాను. అదే కామెంట్స్లో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్స్లో మీరు టైప్ చేసి పెట్టండి, నేను సాధ్యమైనంత వరకు రిప్లై ఇస్తాను. ఓకే, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నా సాధ్యమైనంత వరకు. ఎవరికైనా ఒకరికి ఇద్దరు మర్చిపోతే ఏం లేదు, కానీ ప్రతి ఒక్కరికి నేను నాకు తెలిసినంత వరకు నేను ప్రతి ఒక్కరికి రిప్లైనే ఇస్తున్నా.